హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీ ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ అంటే ఈవెనింగ్ థాట్స్ and లేట్ నైట్ థాట్స్. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు అనేది తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పాలు నెరవేరితే తప్పకుండా సందర్శించవచ్చండి. Thank you so much అండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు ఈవినింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ అండి. టూ వచ్చేసాయి. సరేలే, టూ తీసుకుందాము. King of wands, four of pentacles. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. The lovers వచ్చిందండి. ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. The tower కూడా వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, టవర్ వచ్చిన. సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. The fool వచ్చిందండి. Five of cups, the world, seven of swords. ఇదండి మనము దాదాపు అన్నిటికీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి క్లారిఫికేషన్ ఇంకేమొద్దు. నైట్ ఆఫ్ వాండ్స్ అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. సరే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. అయితే మీ పర్సను ఈ evening thoughts and late night thoughts మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు అంటే, వాళ్ళైతే ఇంతకు ముందుకు జరిగినటువంటి గొడవలని అవి గుర్తుకు చేసుకుంటా ఉన్నారండి. చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. మీ మధ్యలో జరిగినాయా లేకుంటే థర్డ్ పర్సన్ మధ్యలో మీ పర్సన్ మధ్యలో జరిగినాయా, అవైతే ఆ సాడ్ సిచ్యువేషన్స్ అయితే బాగా తలుచుకొని వాళ్ళైతే చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారండి. వాళ్ళకైతే ఇగో కత్తులు మెడలేసుకొని ఎట్లా ఉంటుంది అంటే ఇటు మళ్ళిన ప్రమాదమే అటు మళ్ళిన ప్రమాదమే అంటే చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. లాస్ట్కి ఆలోచనలతోటి సూసైడ్ చేసుకుంటే బాగుండు అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళకైతే ఆలోచనలతోటి కట్టి పడేసినట్లు అవుతూ ఉంది. ఎందుకు ఈ ఆలోచనలు ఇవన్నీ అంటే మీరు గతంలో గొడవలు పడిన విషయము వాళ్ళకి గుర్తుకు రావడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయని చెప్పేసి అయితే వాళ్ళు మీరు ఏమేమి చిన్న చిన్న గొడవలో లేకుంటే పెద్ద గొడవలో ఏంటి గురించి అయిందో ఏమో అవైతే వాళ్ళు గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. ఆ ఆలోచనలతోటి వీళ్ళు వాళ్ళకి ఇట్లా కట్టి పడేసినట్లు బందీగా ఉంటున్నారు. అసలు ఈ ఆలోచనల నుంచి బయటపడాలి అనేటువంటిది మళ్ళీ ఇగో ఇంత సూసైడ్కు పోయిన తర్వాత కాదు కాదు మళ్ళీ ఇంకో లైఫ్ ఏదైనా ఉంటుందేమో అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా మళ్ళీ వెనక ఇట్లా ఉన్నాయి చూడండి, ఈ కప్స్ గురించి ఆలోచించారండి. మళ్ళీ ఆలోచించి ఇప్పుడు ఏంది పరిష్కారం ఏంది, వీటి నుంచి పరిష్కారం ఏంది అని చెప్పేసి అయితే మళ్ళీ ఆలోచనలోకి వచ్చారు. దీర్ఘంగా ఆలోచించారు. ఇంతకుముందుకు జరిగినటువంటి గొడవల గురించి, ఈ ఇలాంటి body painful situation, health issues, కట్టిపడేసినటువంటి ఆలోచనల నుంచి, ఈ సూసైడ్ చేసుకుందాము అనేటువంటి ఆలోచనల నుంచి బయటపడాలి. ఏందో నేను ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్ని ఇలాంటి ఆలోచనలు చేయడం ఏంది, అసలు ఏంది రీజను, ఎందుకు ఇలాంటి సిచ్యువేషను అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచించడం, చిన్న చిన్న విషయాల గురించి ఎందుకు నేను ఇంత పెద్దది చేసి ఆలోచించి ఇంత లాంగ్గా పోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అట్లా ఆలోచించిన తర్వాత అసలు నా వర్షన్లో నేను ఉందాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీ గురించి ఆలోచిస్తే వీళ్ళు వాళ్ళ బౌండరీస్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటారు. ఇంతసేపు మీతో పడిన గొడవలు అవన్నీ గుర్తుకొచ్చి చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఆ బౌండరీలో ఉన్నారు, ఒక గీత గీసుకొని ఆ హద్దులోనే ఉన్నారు. మీరు ఎక్కడ ఏమీ పోవట్లేదు, తన జోలికి పోవట్లేదు, మళ్ళీ వేరే వాళ్ళ జోలికి పోవట్లేదు. మీ పని ఏదో మీది ఏదో మీ వర్షన్లో మీ లైఫ్ స్టైల్ మీరు జీవిస్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అయితే తప్పకుండా నేనైతే వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మళ్ళీ ఆలోచనలు తీరు మారిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే ఈ సాడ్ మూమెంట్లు అన్నీ కాదు, ఈ గొడవలు కాదు, ఇవంతా కాదు, మా మధ్యలో మళ్ళీ న్యూగా స్టార్ట్ కావాలి ఇక నుంచి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే తప్పకుండా మీకు ఒకటి ఆఫర్ తీసుకొని, ఏదో ఒకటి గుడ్ న్యూస్ తీసుకొని, ఏదో ఒక ఫెస్టివల్ సందర్భంగానో ఏదో రకంగా మిమ్మల్ని కలవబోతున్నారండి. వాళ్ళైతే తిరిగి ప్రయాణం అయ్యారు, మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి eight hours eight eight days లోపల మీ దగ్గరికి అయితే మీ పర్సన్ రావాలి, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే రావాలి అన్నట్లయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీది the pool వచ్చిందంటే కంపల్సరీ మీరు కలవబోతున్నారండి. ఫూల్ వచ్చింది, ఫూల్తో పాటు the lovers కూడా వచ్చిందండి. లవర్స్ వచ్చిందని అంటే మిమ్మల్ని ఎంతమంది విడదీయడానికి వచ్చినప్పటికీ, ఎన్ని ఇష్యూస్ వచ్చినప్పటికీ మీరైతే తప్పనిసరిగా కలుసుకుంటారు అనేటువంటిది నిజమండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు ఇలా వచ్చింది. ఇంకా మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కూడా ఏంది, నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. The emperor లెవెల్లో మీరు ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే ఎంపరర్ లెవెల్లో ఉండి కూడా మీరు చిన్న చిన్న విషయాలకు ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి వచ్చి లైఫ్ ఎంజాయ్గా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకో నైట్ ఆఫ్ కప్స్ కూడా అండి, మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అంటే మీ టోటల్గా ఇదేంటంటే మీ మధ్యలో ఉండేటువంటి చిన్న చిన్న ఇష్యూస్ని మర్చిపోయి ఇక మీతోటికి వచ్చి మంచి కలిసిమెలిసి ఉండాలి. ఒక ఇంతకు ముందుకు ఉన్నటువంటి లవర్స్ లాగా ఇంతకు ముందుకు ఉన్నారు, ఇప్పుడు కూడా అంతే ప్రేమగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయింది, మీరు తన సొంతము అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళకి మీరంటే చాలా చాలా ప్రేమ ఉందండి. ఇంకొకటి వాళ్ళు మనీ మైండెడ్గా మారిపోయారు మా పర్సన్ అని కూడా మీ గురించి అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. టూ టైప్స్ చెప్పాను కదా, కొన్ని కొన్ని అవి మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. ఇదండి రీడింగు. వాళ్ళ ఆలోచనలు evening thoughts and late night thoughts ఇలా ఉన్నాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి పాజిటివ్ రిజల్ట్స్ కంపల్సరీ వాళ్ళకి కరెక్ట్గా చెప్పడం అయితే జరుగుతుందండి. చాలా తక్కువ ఫీ కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా జాయిన్ కావచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
మనము ఇది ఇప్పుడు ఏంజల్ కార్డ్స్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్స్ ఏంది చెప్పండి యూనివర్స్. ఒకటండి, మనకు అన్హెల్తీ ఇష్యూస్ వస్తాయి అనుకుంటే అవి ఎలా వస్తాయి? పూర్వజన్మ కర్మలు కొంచెం అయి ఉంటాయి, లేదంటే అమ్మా నాన్నల బాడీ నుంచి వచ్చినటువంటివి కొన్ని ఉంటాయి, లేదంటే మనల్ని మనం తక్కువగా చేసుకొని ఓవర్గా థింకింగ్ చేసి అతిగా బాధపడుతుంటే అలాంటివి వస్తాయండి. షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా ఏ ఏ ఇష్యూస్ కానీ ఇలా ఉంటాయండి. వాటిని క్లెన్సింగ్ చేసుకొని మనము హ్యాపీగా ఉండాలి, సంతోషంగా జీవించాలి, వాటి నుంచి బయటపడాలి అంటే అదంతా మన మైండ్ లోపలనే ఉంటుందండి, మైండ్ సెట్ లోపలనే. మీరు ఇవంటి ఇలాంటివన్నీ ఈ కర్మలన్నీ రిమూవ్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా లా ఆఫ్ అట్రాక్షన్ అనేటువంటిది, అంటే మనము డైలీ ఏదైతే ఆకర్షిస్తామో దాని గురించి ఆకర్షించిన దాని గురించి ఆకర్షించడం వల్ల ఏమవుతుందంటే ఈ కర్మలన్నీ పోయి మంచివి మన లైఫ్లోకి రాబోతాయి. ఎందుకంటే నాకు ఇట్లయింది నాకు ఇట్లయింది అని అంటే ఇంకోటి అవుతుంది. అవే తలుసుకుంటూ కూర్చుంటే నెక్స్ట్ జన్మకు కూడా అవే ఉంటాయి. ఈ జన్మకే రిమూవ్ చేసుకొని ఈ జన్మల్ని మనం హ్యాపీగా జీవించాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారము అవి మనం దేన్ని ఆకర్షిస్తే అవే మన లైఫ్లోకి వస్తాయండి. ఒకవేళ లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వం విజయ్ గారి క్లాసెస్లో జాయిన్ అవుతానంటే నా నుంచి రెఫర్ చేయండి. తప్పకుండా ఫీ తక్కువగా మాట్లాడి నేను జాయిన్ చేస్తానండి. మీకు నా సబ్స్క్రైబర్స్గా మీకు తెలియాలి దీని గురించి అని చెప్పేసి అన్నానండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెప్పుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటండి. ఏంజల్ గైడెన్స్ మీకు. కమ్యూనికేషన్ క్లియర్లీ అండి. పర్ఫెక్ట్ టైమింగ్ అంట. వెయిట్ చేయండి, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే కొంచెం సక్సెస్ రాబోతుంది. గెట్ మోర్ ఎస్ అంట చూడండి అండి, సక్సెస్ రాబోతుంది.
ఇదండి రీడింగు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సరే అండి, నేను ఈ రీడింగ్ గురించి అడగకుండా మీరు త్రీ క్వశ్చన్స్ అనుకోండి, ఎస్ are no ఏమొస్తుందో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ పెండిలం గారు, ఎస్ are no. మా వీ చూసే మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్ ఏమనుకున్నారో అది yes or no. Yes or no చూపించండి. ఎవరు అడుగుతున్నారో పాసిబుల్ అని చూపిస్తుందండి. ఎస్ are no చూపించండి పెండిలం. ఏం క్వశ్చన్ అడిగారో అండి, పాసిబుల్ అని చూపిస్తుంది. ఎవరు అడిగారో అండి, పాసిబుల్ అని చూపిస్తుంది చూడండి. ఎస్ are no అంటే చెప్పట్లేదు. Please pendulum yes or no చెప్పండి. అవుతుందా అవదా వాళ్ళు అనుకునేటువంటి పని? ప్లీజ్ పెండిలం. లేదండి, మీరు ఏం క్వశ్చన్ అడిగారో పాసిబుల్ అనే చూపిస్తుంది. తర్వాత పాసిబుల్ నుంచి నో చూపిస్తుందండి, నో చూపిస్తుంది. ఏదో అండి, మీరు క్వశ్చన్ ఏం అడిగినారో పాసిబుల్ నుంచి నో చూపిస్తుంది. ఎవరు అడిగారో. ఓకే అండి, సెకండ్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ అనుకోండి, ఎవరు చూస్తున్నారో మీ సెకండ్ సెకండ్ క్వశ్చన్ అండి. క్వశ్చన్ మంచిగా అడగండి అండి, క్లియర్గా క్లారిఫైగా అడగండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క క్వశ్చన్స్కి మీరిచ్చే ఆన్సర్ ఎస్ are no చెప్పండి. Please universe, yes or no. ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారండి? పాసిబుల్ అని వస్తుంది మళ్ళీ. ఎవరు అడుగుతున్నారు? ఎస్ are no చూపించండి pendulum. Please pendulum, yes or no చూపించండి. ఎవరు అడిగారండి? ఎస్ are no. మళ్ళీ నోనేనా? నోనా? చెక్ అగైన్ అని వస్తుందండి.
ప్లీజ్ పెండిలం చెప్పండి, ఎస్ are no. Yes కార్డుకి వచ్చిందండి, ఎస్ కార్డు తిరుగుతుంది, ఎస్ అంటండి. క్వశ్చను మీరు అడిగే క్వశ్చను కరెక్ట్గా అడగాలండి. ఓకే అండి, మూడో ప్రశ్న అడగండి, మూడో క్వశ్చన్ ప్లీజ్. పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ మూడో ప్రశ్నకి ఎస్ are no చెప్పండి please. Pendulum speed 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 చెప్పండి, ఎస్ are no. Question క్లియర్గా అడగాలి, అవుతుందా లేదా ఆ క్వశ్చనే అడగాలి. మళ్ళీ నో చూపిస్తుంది, చూసారండి ఏం క్వశ్చన్ అడిగారో నో చూపిస్తుంది. ఎవరు అడిగారో, ఏం క్వశ్చన్ అడిగారో. ఓకే అండి, నేను అడుగుతాను. ప్లీజ్ పెండిలం గారు, ఈ రీడింగ్ ప్రకారం వాళ్ళు నిజంగానే మా వ్యూవర్స్ దగ్గరికి రావాలి అనుకుంటున్నారా? ఈ రీడింగ్ ప్రకారం చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిజంగానే రావాలి అనుకుంటున్నారా? ఎస్ అండి, నిజంగానే రావాలి అనుకుంటున్నారు. ఇదండి, మీరు త్రీ క్వశ్చన్స్ అడిగిండ్రు, నేను వన్ క్వశ్చన్ అడిగాను. ఇదండి reading. Thank you so much అండి. మనం లెటర్స్ తీద్దాము, డైస్ వేద్దామండి.
మీరు అనుకోండి. L J I Q M W R K E H O N S V Z T A Y. ఇదండి. ఓకే అండి, డైస్ వేద్దామండి. ఇప్పుడు నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జీరో పడిందండి. జీరో నుంచి స్టార్ట్. ఏం వరీ కావద్దు, ప్లీజ్ don't worry. మన రీడింగ్ కూడా జీరోకి వచ్చిన తర్వాతనే వచ్చింది కదండి. ఫోర్ అండి, జీరో నుంచి ఫోర్. త్రీ అండి, టూ, ఫైవ్ అండి. ఏంజల్ నెంబర్ వస్తుంది. జీరో అండి. మళ్ళీ త్రీ అండి, డబల్ త్రీ ఉన్నట్లుంది. మళ్ళీ త్రీ, త్రిబుల్ త్రీ వచ్చినట్టుందండి. ఫోర్ అండి. Thank you so much అండి. ఫోర్, మళ్ళీ ఫోర్ వచ్చిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. తప్పకుండా ఇప్పుడు లైవ్ పెట్టబోతున్నానండి. ఆ లైవ్లో మీరు క్వశ్చన్స్కి ఫిఫ్టీ రూపీస్కి వన్ క్వశ్చన్ అండి. మీరు ఫోన్పే చేయండి ఇదే నెంబర్కి. Thank you so much అండి. ఈ నెంబర్కి ఫోన్పే చేసి మీరు లైవ్లో పార్టిసిపేట్ కావచ్చు. మీ క్వశ్చన్కి వన్ క్వశ్చన్కి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. ఫిఫ్టీ ఫైవ్ పే చేసి రీడింగ్ని తీసుకోవచ్చండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో.